హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikanth. Welcome to our channel Change Life Care. మన నిజ జీవితంలో సామెతల్ని సందర్భాన్ని బట్టి అందరం వాడుతూ ఉంటాం. అయితే సామెతలకు శాస్త్రీయత లేదు అంటారు, కానీ నిజం లేదని ఎవ్వరూ మాట్లాడలేరు. సో అలాంటి ఒక సిచ్యువేషన్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం బేసిక్గా వినే ఒక సామెత ఏంటంటే, కాదేది కవితకు అనర్హము అంటాం. కానీ దానికి అప్డేటెడ్ వర్షన్ ఒకటి వచ్చింది. అదేంటంటే కాదేది కల్తీకి అనర్హం. సో ఈ ప్రపంచంలో ఈ కల్తీ అనేది ఎందులో అయినా ఉండొచ్చు, ఇందులో అందులో ఏమీ తేడా లేదు. ప్రపంచంలో ఏ వస్తువులో అయినా, ఏ సర్వీస్లో అయినా, ఏ ఫుడ్లో అయినా, దేంట్లో అయినా కల్తీ చెయ్యొచ్చు అని మరోసారి నిరూపితమైన విషయమే తిరుపతి లడ్డూలో జంతు కొవ్వులు. ఈ విషయం ప్రస్తావించింది మనం కాదండి, స్వయాన టీడీపీ అధినేత ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో ఎలక్ట్రానిక్ మీడియాను, ప్రింట్ మీడియాను ఉద్దేశిస్తూ వాళ్ళు తిరుపతి లడ్డూలో ఏదో కల్తీ జరిగిందన్న అనుమానంతో తిరుపతి లడ్డూలో ఉన్న ఇంగ్రీడియంట్స్ని, నెయ్యిని గుజరాత్లో ఉన్న డీసీసీబీ కాప్ లిమిటెడ్ అనే రీసెర్చ్ సంస్థకి, అంటే ఈ కల్తీ నిర్ధారణ చేసే ఒక సంస్థకి పంపడం జరిగింది. అక్కడ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారము తిరుపతి నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ అనేది ఒకటైతే సైంటిఫికల్గా అయితే ఉంటుందో అది కంప్లీట్గా తగ్గడము లేదా కంప్లీట్గా పెరగడము అనేది జరిగింది. వాళ్ళు ఐదు దఫాలుగా చేసిన ఏంటి ఆ క్యాల్కులేషన్ టెస్టులో, ఆ పరీక్షల్లో. So at the same time ఆ ఎస్ విలువ అలా మారడానికి కారణం ఏంటి అంటే, నెయ్యిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో ఎస్ విలువ ఎప్పటికీ పర్ఫెక్ట్గానే ఉంటుంది. అందులో కల్తీ జరిగితే, అంటే పంది కొవ్వు కానీ, ఆవు కొవ్వు కానీ, చేప నూనెలు కానీ, పామాయిల్కి సంబంధించినవి కానీ, ఇంకా కొన్ని ఇలాంటివి ఏవైనా కలిస్తేనే ఎస్ విలువ అనేది కంప్లీట్ తగ్గడము లేదా కంప్లీట్ పెరగడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆ సంస్థ టీడీపీ అధినేతకు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము వాళ్ళు నిన్న ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక సీఎం స్థాయి వ్యక్తి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పాల్సిన అవసరం అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే అందులో ఏమాత్రం తప్పు జరిగినా ఆయన రెప్యుటేషన్, ఆయన పార్టీ రెప్యుటేషన్ శాశ్వతంగా కొట్టుకుపోతుంది. సో ఒక నివేదిక ప్రకారమే వాళ్ళు మాట్లాడారు అనేది మాత్రం నిజం. అయితే ఇక్కడ ఈ సైంటిఫికల్ రీసెర్చ్లు లేదా పార్టీల రాజకీయాల్ని కాస్త పక్కన పెట్టి జనరల్గా మాట్లాడుకుందాం. మనకు తెలిసినంత మటుకు చాలామంది ఈ ఐదారు సంవత్సరాలు కూడా తిరుపతి పోయి ఉంటారు, అందులో నేను ఉన్నాను. ఒక్క విషయాన్ని మనస్ఫూర్తిగా అందరూ మనసు మీద చేసుకొని చెప్పండి, తిరుపతి లడ్డూలో ఒకప్పుడున్న క్వాలిటీ, ఒక ఐదు సంవత్సరాల క్రితమో పది సంవత్సరాల క్రితమో టైం పీరియడ్ నేను చెప్పలేను, ఉన్న క్వాలిటీ, ఆ స్మెల్, ఆ టేస్టు గత కొంతకాలంగా, గత కొన్ని సంవత్సరాలుగా ఉంది అని ఎంతమంది నమ్ముతారు?
నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, తిరుపతి లడ్డూలో ఆ క్వాలిటీ లేదని కొన్ని వందల వేల మంది అనంగా వినా నేను రుచి చూసి చెప్తున్న విషయం ఇది. సో క్వాలిటీ తగ్గిందనేది వందకు వంద శాతం వాస్తవం. క్వాలిటీ తగ్గడానికి కారణం ఏంటంటే ఏదో కల్తీ జరిగిందనేది అంతకంటే వాస్తవం. సో ఆ కల్తీలో ఏం కలిసాయి ఏంది అనేది ఒక సామాన్యుడిగా మనకు తెలియదు. కానీ పలానా ఇంగ్రీడియంట్స్ కలిసినాయి, పలానా కల్తీ జరిగింది అని నిజ నిర్ధారణ చేసే సంస్థలు వాళ్ళు, ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంటు అధికారికంగా నేను చెప్పడం జరిగింది. సరే, దానిపైన పూర్వపరాలు నిజానిజాలు రేపో ఎల్లుండో ఇంకొద్ది రోజులు తెలియొచ్చు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత కల్తీ జరుగుతున్నా ఎవరు పట్టించుకోకుండా ఎలా ఉన్నారు? నిజ నిర్ధారణ చేసే సంస్థలు ఏమీ లేవా? అంటే కొన్ని వేల కోట్ల ఆదాయాన్ని మన ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే టీటీడీ సంస్థ వాళ్లకు ఒక పర్యవేక్షణ కమిటీ అంటూ ఉండదా? అక్కడ చైర్మన్గా ఎవరైతే రాజకీయాల నుంచి వచ్చి కొలువు తీరుతారో వాళ్ళే సర్వాధికారియా? వేరే టీం అంటూ ఉండదా? అలాంటప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నా, అంతకుముందు గవర్నమెంట్ ఉన్నా, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కరప్షన్కి వంద శాతం టీటీడీలో ఛాన్స్ ఉన్నట్టే కదా. సో నేను చెప్పేది ఏంటంటే, ఎండోమెంట్ కింద టీటీడీని తీసుకున్నారు, ఓకే, ఆదాయాన్ని గవర్నమెంట్ అనుభవిస్తోంది, ప్రజలకే పంచుతోంది అనుకుందాం కాసేపు. కానీ సర్వాధికారాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి మారే గవర్నమెంట్లోంచి ఒక అధికారి వచ్చి టీటీడీ చైర్మన్ సీట్లో కూర్చొని సర్వాధికారాలు వాళ్ళే తీసుకున్నప్పుడు టీటీడీ సంస్థ ఎందుకు, టీటీడీ ట్రస్ట్ ఎందుకు, అక్కడ దేవస్థానం కమిటీ ఎందుకు, అన్ని వేల మంది ఎంప్లాయ్మెంట్ ఎందుకు? భక్తి అంటే తెలియదు, జీవన విధానం అంటే తెలియదు, ధర్మం అంటే తెలియదు. అలాంటి వాళ్ళు టీటీడీ చైర్మన్ పోస్ట్లో కూర్చోవడం ఎంతవరకు అర్హులు అనేది ఫస్ట్ ఆలోచించండి. ఎందుకంటే అక్కడ ఆ టాప్ సీట్లో టీటీడీ చైర్మన్ ఒక పోస్ట్లో కూర్చునే వ్యక్తి ద్వారా ఇదంతా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే head of the department T T D team కంటే హెడ్ ఆఫ్ the department అక్కడ వచ్చి కూర్చునే చైర్మనే. అంటే హంగు ఆర్భాటాల కోసం ఏర్పాటు చేసిన పోస్టా అది? మీరు కల్తీలు చేసుకోవడానికి ఏర్పాటు చేసిన పోస్టా అది? అంటే మీ రాజకీయ పబ్బం కోసం, మీ పిఆర్ పెంచుకోవడం కోసం, మీ ఉనికిని చాటుకోవడం కోసం, మీరు పుష్కలంగా డబ్బులు సంపాదించుకోవడం కోసం దేన్ని వాడుతారు? చివరికి ప్రపంచంలో పవిత్రమైన ప్లేస్గా భావించే తిరుపతిని కూడా మీ రాజకీయాల కోసము, మీ డబ్బు సంపాదన కోసము, మీ నీచ కార్యక్రమాల కోసం వాడుతున్నారు అంటే ఇంతకంటే దరిద్రం ఇంకేమైనా ఉంటుందా ప్రపంచంలో? అంటే మీరు కరప్షన్ చేయడానికి ఏది మిగలలేదు. ఇంకా మీరు దోచుకోవడానికి, కరప్షన్ చేయడానికి, అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి ఏ చోటును వదలరు. మీరు కల్తీకి ఏ చోటు వదలరు, మీరు కరప్షన్ చేయడానికి ఏ చోటు వదలరు. నేను ఒక్క ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని మాట్లాడలేదు. అసలు ధర్మానికి సంస్థ సంబంధించిన సంస్థల్లో, గుడులకు సంబంధించిన సంస్థల్లో రాజకీయాల ఉనికి ఎందుకు? రాజకీయ నాయకుల పెత్తందారి వ్యవస్థ ఎందుకు? అక్కడ ఒక సంస్థ ఉంది, టీటీడీ ఒక సంస్థ ఉంది, ఒక ట్రస్ట్ ఉంది.
దానికి అధికార గణం ఉంది, దానికి ఎంప్లాయ్మెంట్ ఉంది. వాళ్ళందరినీ పక్కకు తోసేసి మీకు నచ్చిన పనికి మాలిన ఇంప్లిమెంటేషన్స్ అన్నీ అక్కడ చేసి మూవీ కోసము, మీరు రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసము, మీరు బిజినెస్లో లాభాలు సంపాదించడం కోసము ఇక్కడ పనికి మాలిన మార్పులు చేర్పులు చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హైందవులు విశ్వసించే వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రం చేయడం అనేది మీకు నిజంగా నిజంగా మీరు సిగ్గుపడాల్సిన విషయం. అలాంటి కార్యక్రమాలు చేస్తున్న అందరూ మీరు, మీ కుటుంబాలు, మీ రాజకీయ వ్యవస్థలు, మీ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అందరూ సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం ఇది. తిరుపతికి వెళ్ళే ప్రతి భక్తుడు, వెళ్ళడం వీలు కాని భక్తులు కూడా తిరుపతి ప్రసాదం తిన్న వాళ్ళు కోట్లలో ఉన్నారు. వాళ్ళంటి అలాంటి వాళ్ళందరి మనసులతో, వాళ్ళ భావజాలంతో, వాళ్ళ ధర్మ సిద్ధాంతాలతో, వాళ్ళ జీవన విధానంతో మీరు వందకు వంద శాతం ముమ్మాటికి వాళ్ళని ఆడుకుంటుంటారు. ఇంత నీచానికి దిగజారాల్సిన అవసరం మన రాజకీయ వ్యవస్థలో ఎందుకు వచ్చింది? ప్రశ్నించేవాడు లేకపోవడం, ముఖ్యంగా హైందవ ధర్మం మీద జరుగుతున్న అటాక్ ఇది. అంటే ఎంతసేపు హైందవ టెంపుల్ ద్వారా వచ్చే ఆదాయాలు కావాలి మీకు, కానీ హైందవ టెంపుల్ అభివృద్ధి మీకు పట్టదు. భక్తుల మనోభావాలు మీకు సంబంధం లేదు. మీకు డబ్బులు వస్తే చాలు, రాజకీయంగా మీరు పబ్బం గడుపుకుంటే చాలు, మీరు వేరే ఆలోచన మీకు లేదు. మీరు ఏం చేద్దామన్నా ఏం చూద్దామన్నా మీ మీ ఆలోచనలు ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు కేవలం డబ్బు, ధనదాహం, అధికార దాహం. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మారాల్సింది ప్రభుత్వాలు కాదు. ప్రభుత్వాలు మారవు, అధికారగణం ఎప్పటికీ మారదు. వందల కోట్ల మంది విశ్వసిస్తున్న హైందవ ధర్మం, హైందవ మనుషులు మారాలి. మనలో మార్పు రానంత వరకు ఏ మార్పు జరగదు. ఇలాంటి కల్తీలు ఇంకా జరుగుతూనే ఉంటాయి, కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, వారం పరువులు హడావిడిగా న్యూస్ వేస్తారు, ఓ నలుగురు శిక్ష పడితే లేదా ఇద్దరిని పదవుల నుంచి తీసేస్తారు. కానీ ఇక్కడితో ఇది ఆగదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ మేలుకుంటేనే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు, దుశ్చర్యలు, ధర్మం మీద చేయబడుతున్న దాడులు, ఇది కేవలం లడ్డు మీద తిరుపతి గుడిపైన జరిగిన దాడి కాదు, వందకు వంద శాతం హైందవ ధర్మం మీద జరిగిన దాడి. వీళ్ళేం చేయగలరు, వీళ్ళకి ఏది చేతకాదు అనే ఒక ప్రచారం ప్రపంచవ్యాప్తంగా ఉంది. దాన్ని మరోసారి మనం ప్రశ్నించకుండా తిరుపతి ఉదంతంలో నిజం చేసినాం. దయచేసి ప్రతి హైందవుడు, ప్రతి భక్తుడు ఇలాంటి విషయాల మీద స్పందించాలి, తన వంతు అభిప్రాయాన్ని తెలియజేయాలి. అందుకే మన ధర్మంలో చెప్పిందేంటి? ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితేనే ధర్మం మనల్ని తిరిగి కాపాడుతుంది. అంతే తప్ప తిరుపతికి వెళ్ళి మొక్కేసి గాల్లో దీపం పెట్టేసి నేనేమీ చేయను అంటే తిరుపతి దేవుడు కూడా మిమ్మల్ని కాపాడు. మనవంతు ప్రయత్నం లేకుండా, మానవ ప్రయత్నం లేకుండా దేవుడు కూడా నిన్ను కాపాడడు. మేలుకొని మనల్ని మనం కాపాడుకుందామా, ఆ దేవుడే చూసుకుంటాడని చెప్పేసి మన జీవితాల్ని గాల్లో దీపంలో వదిలేద్దామా? మీరే నిర్ణయించాలి. జై హింద్.